నమస్తే, METRO UDAYAM న్యూస్ కు స్వాగతం. ప్రజా సమస్యలపై భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు పట్టింపే లేదని, వెంకటాపురం ప్రజలు ఓట్లు వేయకుండానే ఆయన గెలిచారా అని, ఎమ్మెల్యే వైఫల్యం కారణంగానే అధ్వానంగా తయారైన భద్రాచలం వెంకటాపురం ప్రధాన రహదారి మరమ్మతులకు నిధులు తేలేకపోతున్నారని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు సూడి కృష్ణారెడ్డి, ములుగు జిల్లా పార్టీ కార్యదర్శి బీరెడ్డి సాంబశివ ఎద్దేవా చేశారు. దుర్భరంగా తయారైన భద్రాచలం వెంకటాపురం ప్రధాన రహదారి నిర్మాణానికి 100 కోట్ల రూపాయలు కేటాయించాలని సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్రను చేపట్టింది. శనివారం ఈ పాదయాత్రను యాకన్నగూడెం వద్ద సిపిఐఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు సూడి కృష్ణారెడ్డి ప్రారంభించారు.
రోడ్డు
చేస్తున్న పాదయాత్రను వెంకటాపురం నుంచి భద్రాచలం రోడ్డు కేటాయించాలి 100 కోట్ల నిధులను.
కేటాయించాలి 100 కోట్ల రూపాయలు. రోడ్డు నిర్మాణానికి 100 కోట్ల రూపాయలు.
నేను అధికార పార్టీలోకి పోతే ఈ రోడ్లను అభివృద్ధి చేస్తా అని చెప్పాడు. అయ్యా, 2 సంవత్సరాలు అయితే నువ్వు అధికార పార్టీలోకి పోయి మరి ఎందుకు రోడ్లను అభివృద్ధి చేయలేదు? మరి రోడ్లను పట్టించుకోరా? మీరు రావాలంటే వెంకటాపురానికి మణుగూరు ఏటూరునాగారం నుంచి వెంకటాపురంకి వస్తున్నారు. మరి గాజడుకు రాలేకపోతున్నారు. ఎప్పుడైనా చెర్ల వరకు వచ్చి ఏకనగూడ నుంచి వెంకటాపురం వరకు జర్నీ చేశావా అని నేను అడుగుతున్నా. నువ్వు గెలిచావు. ఏకనగూడ నుంచి వెంకటాపురం మధ్యలో ఉన్న గ్రామాల ప్రజలు నీకు ఓట్లు వేయలేదా? నువ్వు గెలవలేదా? నువ్వు గెలవకుండా ఓట్లు వేయకుండా ఎలా ఈరోజు ఎమ్మెల్యేగా అయ్యావు? నీవు అడిగితే అనేక సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పావు. ఇప్పటి వరకు రోడ్ల సమస్యలు పరిష్కరించలేదు. 100 కోట్ల రూపాయలు కేటాయిస్తే తప్ప ఈ రోడ్ల పునర్నిర్మాణం జరగదు. ఒక్కొక్క వెహికల్ మీద 1347 రూపాయల రోడ్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు తీసుకుంటున్నావు ప్రభుత్వం. మరి ఎందుకు ఈ రోడ్లను అభివృద్ధి చేస్తలేదు? ఒక లారీకి ఆ రకంగా తీసుకుంటున్నావు కదా, మరి ఎందుకు ఈ రోడ్లను అభివృద్ధి చేయట్లేదు? కాబట్టి రోడ్ల సమస్యను పరిష్కరించాలని చెప్పి ఎర్ర జెండా నాయకత్వాన, సిపిఎం పార్టీ నాయకత్వాన ప్రజల సమీకరించి ఈ యొక్క పాదయాత్ర చేస్తా ఉన్నాం. రేపు ఈ పాదయాత్ర వెంకటాపురం అంబేద్కర్.